పుష్ప రాస్తావా?
పుష్ప మేడం పిలుస్తున్నారు.
నా పేరు కాకినాని, పీడిఎస్యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రెండో రోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో స్థానిక కోటదబ్బ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తాను. 11:30కి మొదలయ్యి పావుతక్కువ 1 గంట వరకు ఈ యొక్క వ్యాసరచన పోటీలు జరుగుతాయి. ప్రధానంగా సంక్రాంతి సందర్భంగా విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున సంక్రాంతి పేరుతో చెడు ద్రోవ పట్టేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ సంక్రాంతి పండుగ ఎందుకు, దాని ప్రత్యేకత ఏంటి, అసలు ఎందుకు సంక్రాంతి పండుగ చేసుకోవాలనేటువంటి అంశాల మీద ఈరోజు ఈ యొక్క వ్యాసరచన పోటీలు పెట్టడం జరుగుతుంది. దాదాపు 10 మంది ఈ వ్యాసరచన పోటీల్లో పాల్గొన్నారు. దాదాపు తర్వాత సంక్రాంతి తర్వాత ఈ వ్యాసరచన పోటీల్లో ఎవరైతే పాల్గొన్నారో అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ విద్యార్థుల్ని ఎన్నుకుని వాళ్ళని జిల్లా అధికారుల చేత వాళ్ళకి షీల్డ్, మెమోంటోలు, అట్లాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసినటువంటి విద్యార్థులు కూడా, వ్యాసరచన పోటీలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన చందన బ్రదర్స్ లో జనవరి 2వ తేదీ నుండి భారీ డిస్కౌంట్స్ తో పాటు వెండి వెలుగులతో మెరిసిపోండి. మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సంక్రాంతి సందర్భంగా 30,000 రూపాయల పైన కొన్న వస్త్రాలపై స్పాట్ లో సిల్వర్ ఐటమ్ గిఫ్ట్ గా ఇవ్వబడును. ఇంతేకాకుండా సంక్రాంతికి మెగా గిఫ్ట్స్ సెలబ్రేషన్స్, ప్రతి 1499 రూపాయల షాపింగ్ పై ప్రతి ఒక్కరికి సర్ప్రైజింగ్ గిఫ్ట్, ఇది కూడా ఆన్ the spot. కేవలం 99 రూపాయల నుండి ఫ్యాషన్ వస్త్రాలు గొప్ప ప్రారంభం. 4,000 రూపాయలకే 4 నక్షత్ర పట్టు శారీస్, 5,000 రూపాయలకే 4 వారాహి పట్టు శారీస్, 222 రూపాయలకే క్యాడ్బరీ సిల్క్ శారీ, 599 రూపాయలకే రెండు రెయిన్బో రియాన్ కుర్తీస్, 333 రూపాయలకే మూడు గర్ల్స్ లైక్రా షార్ట్ టాప్స్, 777 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు క్యాజువల్ షర్ట్స్. విచేయండి Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.